నిర్గమ కాండము పదిహేనవ అధ్యాయము అప్పుడు మోసేయు ఇస్రాయేలీలును గూచి ఈ కీర్తన పాడిరి యహవాను గూచి గానము చేసేదను ఆయన మిగుల అతిశయించి జయించెను గుర్రమును దాని రౌతును ఆయన సముద్రంలో పడద్రోసెను యహోవాయ నా బలము నా గానము ఆయన నాకు రక్షణయు ఆయను ఆయన నా దేవుడు ఆయనను వర్ణించదను ఆయన నా పితరుల దేవుడు ఆయన మహిమను దించెదను యహోవా యుద్ధసూరుడు యహోవా అని ఆయనకు పేరు ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రంలో పడద్రోసెను అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రంలో మునిగిపోయిరి అగాధ జలములు వారిని కప్పెను వారు వలె అడుగంటి పోయిరి యహోవా నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును యహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితుకగొట్టును నీ మీదికి లేచు వారిని నీ మహిమాతిశేము వలన అణచివేయుదువు నీ కోపాగ్ని రగుల చేయుదువు అది వారిని చెత్త వలె దహించును నీ నాసిక రంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాసిగా కూర్చబడెను ప్రవాహములు కుప్పగా నిలిచిను అగాధ జలములు సముద్రము మధ్య గడ్డకట్టెను తరిమిదను కలిసి కొనేదను దోపుడు సొమ్ము పొంచుకునేదను వాటి వలన నా ఆశ తీర్చుకునేదను నా కత్తి దూసెదను నా చెయ్యి వారిని నాశనము చేయునని శత్రువు అనుకునేను నీవు నీ గాలిని విసరజేసితివి సముద్రము వారిని కప్పెను వారు మహా అగాధమైన నీళ్ళలో సీసము వలె మునిగిరి యహోవా వేల్పులలో నీ వంటి వాడేవడు పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు స్థుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు అద్భుతములు చేయువాడవు నీ వంటి వాడెవడు నీ దక్షిణ హస్తమును చాపితివి భూమి వారిని మిరింగివేసెను నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి జనములు విని దిగులుపడును ఫిలిస్తీయా నివాసులకు వేదన కలుగును ఏదోము నాయకులు కలవరపడుదురు మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును కనాను నివాసులందరూ దిగులుంది కరిగిపోదురు భయము అధిక భయము వారికి కలుగును యహోవా నీ ప్రజలు అద్దరికి చేరు వరకు నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతివలే కదలకుందురు నీవు నీ ప్రజను తోడుకుని వచ్చదువు యహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువ నీవు నివసించుటకు నిర్మించుకుని చోటును నీ చేతులు స్థాపించిన ఆలయమందు వారిని నిలువ పెట్టదు ఎహోవా నిరంతరమును ఫరో గుర్రములు అతని రథములు అతని రౌతులను సముద్రములో దిగగా ఎహోవా వారి మీదికి సముద్ర జలములను మళ్ళించెను అయితే ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిరి మరియు అహరోను సహోదరు ప్రవక్తియునగు మిర్యాము తంబూరను చేత పట్టుకునెను స్త్రీలందరూను తంబూరలతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను యహోవాను గానము చేయిడి ఆయన మిగుల అతిశయించి జయించెను గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోసెను మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగ చేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి అచ్చట వారికి నీళ్లు దొరకలేదు అంతలో వారు మారాకు చేరి మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి అందువలన దానికి మారా అను పేరు కలిగెను ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగుకొనగా అతడు యహోవాకు మొరపెట్టెను అంతట యహోవా అతనికి ఒక చెట్టును చూపెను అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు లాయెను అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి మీ దేవుడైన యహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడాలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను నిన్ను స్వస్థపరచు ఏ నేనే అనేను తరువాత వారు ఏలీమినకు వచ్చిరి అక్కడ పన్నెండు నీటి బుగ్గలును డెబ్బది ఈత చెట్లునూ ఉండెను వారు అక్కడనే ఆ నీళ్ల యొక్క దిగిరి ఆమెన్